ఒక అబ్బాయి ఒక అమ్మాయిలకి
అమ్మాయి హస్బెండ్ చనిపోయాడండి. ఇద్దరు పిల్లలతో బతకడం కోసం గల్ఫ్ వెళ్ళిందండి ఈవిడ. సెలవులు కాబట్టి మమ్మల్ని ఇంటికి వెళ్ళారండి నాగుల్లంక. అక్కడ కుర్రోళ్ళు ముగ్గురు కలిసి స్నానానికి వెళ్ళి మనం వెళ్ళిన తర్వాత పోటు వచ్చేసిందండి. పోటు వచ్చేస్తే మునిగిపోయారు, కనపడలేదు. ముగ్గురు చనిపోయారండి. మెల్లి మెల్లి పెరిగిపోయింది.
నెమ్మది నెమ్మదిగా పెరిగింది,
లేదు బయటికి రావటం లేదు, ఇంకా తెలియలేదండి.
తెలియలేదు వీళ్ళకి. సారీ పాపం, బ్యాడ్ డే అంట.
ఇదే
బాధపడకమ్మా, బాధపడకు. ఏం చేస్తాం మరి, పాప ఉంది కదా వెనకాల, మళ్ళీ కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి.
పాప కోసం ఏదో మీ దయ వల్ల 2 లక్షలు మరి ఎక్స్గ్రేస్ వచ్చిందంటే చాలా గ్రేట్ కదండి.
వచ్చింది
మరి
తప్పమ్మ, తప్పు తప్పు తప్పు, పర్లేదమ్మా పర్లేదమ్మా.
మరి గత వైసీపీలో కూడా చాలామంది చచ్చిపోయారండి, ఎవరికి రూపాయి రాలేదండి. గతంలో కనకాలంకలో ఇద్దరు పిల్లలు ఇలాగ ఆడుకోవటానికి వెళ్తే కాజువేకర్ చనిపోతే సార్ తణుకులో ఉన్నారు. తణుకులో చూసి మాకు ఫోన్ చేశారు, ఇద్దరు పిల్లలు చనిపోయారు. అప్పుడు సీఎం గారితో చెప్తే ఇద్దరికి చెరుకో లక్ష కడపలో ఉండి కూడా మేనేజ్ చేశారు.
సరే ఇస్తున్నావు అనుకో,
ఇక్కడి నుంచి కడపలో ఉండి సీఎం గారితో మాట్లాడి ఆ చెక్కులు వచ్చే విధంగా.
వాళ్ళు నష్టం తీర్చలేములే మనం ఎంత డబ్బులు ఇచ్చినా. ధైర్యంగా ఉండాలి, పాప ఉంది వెనకాల. ఇప్పుడు ఇంటర్మీడియట్ చదువుతున్నాం మనకు. ఎక్కడ ఏ కాలేజీ
శ్రీమేధ అని తాటిపాక.
చెప్దాం, కాలేజీ కూడా ఏదైనా ఫీజు కన్సెషన్ ఏమైనా ఉంటే మనం కొద్ది నోట్ చేసుకోవాలి. ఒక 50% ఫీజు కన్సెషన్ ఇమ్మని చెప్పి నేను చేస్తానులేమ్మా, బాధపడకు. కానీ రేపు పొద్దున భవిష్యత్తులో ఎప్పుడైనా ఏదైనా అవసరం ఉంటే మనం చేద్దాం.